హాయ్ అండి, మొట్టమొదటగా అందరికీ హ్యాపీ ఇండిపెండెన్స్ డే, స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను myv3ads company తరపున. ఈరోజు myv3adsలో latest updates ఏంటి, వాటి గురించి మనం మాట్లాడదాం. రోజు లేకుండా డైరెక్ట్గా టాపిక్లోకి వెళ్ళిపోదాం. ఓకే, సో నాకు మార్నింగ్ ఒక మెసేజ్ ఫార్వర్డ్ అయింది. ఆ ఫార్వర్డ్ అయిన మెసేజ్లో ఏముందో అనేది ఇప్పుడు నేను మీకు వివరిస్తాను. యాక్చువల్గా ఇది మనకి 14th నిన్నటికి సంబంధించిన అప్డేట్ అనమాట. అది నాకు ఈరోజు ఫార్వర్డ్ అయింది. సో మీలో ఆల్రెడీ ఈ మెసేజ్ తెలిసి ఉంటే ఓకే, మీరు మిగతా వాళ్ళకి షేర్ చేయండి, ఒకవేళ తెలియకపోతే తెలుసుకోండి. So first of all matter ఏంటంటే ఎండి సార్కి బెయిల్, ఇది మనకి మెయిన్ టాపిక్ కదా. ఎండి సార్కి బెయిల్ వస్తే కానీ మనకి ఏం చెప్పలేం మన myv3ads కంపెనీలో. సో ఎండి సార్కి బెయిల్ వస్తుందా రాదా, ఎన్ని రోజులు రాదని చెప్పేసి చాలామందికి టెన్షన్స్ ఉన్నాయి, చాలా ఇబ్బందులు ఉన్నాయి. సో దానికోసం ఒక మెసేజ్ ఫార్వర్డ్ అయింది. సో నిజంగా ఇది ఒక మంచి మెసేజ్ అని చెప్పొచ్చు. సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే, రీసెంట్గా దేశద్రోహం కేసులో అరెస్ట్ అయిన వ్యక్తికే బెయిల్ వెసులుబాటు కల్పించారు. ఓకే, అంటే దేశానికి ద్రోహం చేసిన వ్యక్తులకే బెయిల్ కల్పిస్తున్నారు కదా, అటువంటిది మన myv3ads MD సార్కి బెయిల్ ఎందుకు రాదు? సెకండ్ పాయింట్ అదే, బెయిల్ కోరడం అనేది కాన్స్టిట్యున్సీలో ఉన్న హక్కు అనమాట. దాని మీద సుప్రీంకోర్టు కూడా తీర్పిచ్చింది. అంటే బెయిల్ ఎవరైనా అడగచ్చు. మీరు ఒకవేళ నిజంగా ఎవరైనా అరెస్ట్ అయినా ఏదో ఒక ప్రాబ్లం తోటి వాళ్ళకి బెయిల్కి అప్లై చేసుకునే అధికారం ఉందన్నమాట. అది ఒక హక్కు కింద చేశారు. అలాంటిది మన కంపెనీ కేసు అనేది చాలా చిన్నది. myv3ads అనే కంపెనీ కేసు అయితే ఉందో అది చాలా చిన్నది. మరి మన ఎండి సార్కి బెయిల్ రాదా? అది ఒక పాయింట్. ఫోర్త్ పాయింట్ ఏంటి అంటే, బెయిల్ రావడానికి ఆయనేమీ అరెస్ట్ కాలేదు. ఎండి సారు ఎవరిని ఎండి సార్ని ఎవరు అరెస్ట్ చేయలేదు, ఆయనంతట ఆయనే సరెండర్ అయ్యారు. ఓకే, సో అది జెన్యూనిటీ అనమాట. సో కాబట్టి ఎందుకు బెయిల్ రాదు? 100% బెయిల్ వస్తుంది. సీనియర్ లాయర్లు 45 రోజుల తర్వాత బెయిల్కి అప్లై చేయమని సలహా ఇచ్చారు. ఎవరైతే కంపెనీ తరపున సీనియర్ లాయర్స్ ఉన్నారో వాళ్ళు 45 డేస్ తర్వాత బెయిల్కి అప్లై చేయమని సలహా ఇస్తే, ఆ దాని మేరకు మనకి ఈ యొక్క ఆగస్ట్ 20th మనకి 45 డేస్ కంప్లీట్ అవుతుంది అనమాట. సో that 20th తర్వాత మనకి బెయిల్కి అయితే అప్లై చేసుకోవచ్చు. సో 20th తర్వాత మనకి మన యొక్క కేసు అనేది హీరింగ్లోకి అయితే వచ్చే అవకాశం ఉంది. అండ్ ఆల్సో బెయిల్ కూడా వచ్చే అవకాశాలు అనేది చాలా అంటే ఎక్కువగా ఉన్నాయన్నమాట. ఓకే, సో ఈ మంత్ ఎండింగ్కి అంతా ఎండి గారు బయటికి వచ్చే అవకాశాలు ఉన్నాయి. బెయిల్ హీరింగ్ డేట్స్ అన్ని కూడా నేను మీకు మళ్ళీ అప్డేట్ ఇస్తానని చెప్పేసి మన కార్తిక్ పిల్లయ్య గారు the KTV అనేటువంటి న్యూస్ ఛానల్లో దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే పాస్ చేశారనమాట. సో ఇక్కడ విషయాలు మనం గమనించినట్లయితే ఇవన్నీ జెన్యూన్ టాపిక్సే. ఎందుకంటే ఇక్కడ ఎండి సార్ అరెస్ట్ అయింది చెప్పాను కదా, లాస్ట్ వీడియోలో కూడా చెప్పాను. ఓకే, సో చాలా చిన్న కేసు ఇది, అది కూడా మనంతటా మనం సరెండర్ అయ్యాము. ఇప్పుడు నేను తప్పు చేయలేదు కాబట్టి సరెండర్ అవుతాను, నేను తప్పు చేస్తే సరెండర్ అవ్వను కదా, అదనమాట. ఓకేనా? సో ఎందుకు సరెండర్ అయ్యారు? మా కంపెనీ జెన్యూన్ ఉంది, మేము ఇలా ఇచ్చాము, ఇన్ని సంవత్సరాలు నడుపుతున్నాము, ఒకసారి మా కంపెనీని ఎంక్వైరీ చేయండి, మాకు ఏవైతే అడ్డంకులు వస్తున్నాయో వాటిని తొలగించండి, మాకు గవర్నమెంట్ అథారిటీ పర్మిషన్స్ ఇవ్వండి, మేము కంపెనీని యథావిధిగా నడుపుతాము అండ్ మా కంపెనీని గ్లోబల్ వైజ్గా ఎస్టాబ్లిష్ చేస్తామని చెప్పేసి ఆ రకమైన ఉద్దేశంతో ఎండి సార్ లోపలికి వెళ్ళడం జరిగింది. కానీ ఇక్కడ ఏం జరుగుతుందంటే ఒక విషయం చెప్తానండి.
మీకు అర్థమైనట్టుగా చాలా సింపుల్గా. మంచితనం చేసేవాడికి ఎప్పుడు కూడా ఇరకట్లు వస్తాయి. మంచి చేద్దాం అనుకుని ముందుకు వచ్చిన ప్రతి ఒక్కడికి కూడా ఇలాంటి ఇబ్బందులు తప్పు. దట్టు మంచి చేసిన వాడు లోపల ఉంటే, మంచి చేయాలనుకున్న వాడు లోపల ఉంటే బయట ఉన్న వాళ్ళకి ఇంకా ఎక్కువ పవర్స్ అయితే వచ్చేస్తాయి అనమాట. కాబట్టి దాన్ని యూజ్ చేసుకొని ఇప్పుడు బయట స్ప్రెడ్డింగ్ అయితే జరుగుతుంది. బట్ ఎండి సార్ బెయిల్ రాకపోవడం అనేది ఉండదు, వస్తుంది కంపల్సరీగా. ఒకరోజు అటు ఇటు అవ్వచ్చు. మనం కంగారు పడితే మనం ఏమి చేయలేము. ఎందుకంటే ఎవరికి సరదా కాదు జైల్లో ఉండాలని, ఆయనకేమి సరదా కాదు. అన్ని వందల కోట్లు ఆస్తి ఉండి ఆయనకేమి సరదా కాదు. మీరు నేనే ఈ కంపెనీలో జాయిన్ అయిన వాళ్ళే కోట్ల రూపాయలు సంపాదించారే, లక్షల రూపాయలు సంపాదించారే. మరి అలాంటిది కంపెనీని ఎస్టాబ్లిష్ చేసిన వ్యక్తికి ఎంతో కొంత ఆస్తి ఉంటుంది. అంత ఆస్తిని వదులుకొని జైల్లో ఉన్న వాళ్ళకి ఆయనకేమి సరదా కాదు. డెఫినెట్గా బెయిల్ వచ్చిన తర్వాత దాని మీద ఒక అప్డేట్స్ వస్తాయి. ఇంకొక పాజిటివ్ థింగ్ ఏంటంటే, మనందరం మెచ్చుకోవాల్సింది ఏంటంటే, ఎండి సార్ లోపల ఉన్నప్పుడు మన రీసెంట్గా గూగుల్ ప్లే స్టోర్ నుంచి యాప్ అనేది సస్పెండ్ చేయబడింది. అటువంటి సిచ్యువేషన్లో కూడా వెంటనే యాప్ లింక్ అనేది వెబ్సైట్లో మెన్షన్ చేశారు. ఇక్కడ మీరు గమనించండి, ఒకసారి స్క్రీన్ షాట్ పెడుతున్నాను. ఇంతకుముందు వెబ్సైట్ మనకి ఈ రకంగా ఉండేది కాదు. నార్మల్గా myv3ads ఉండేది, download from Google Play Store అని ఉండేది. కానీ ఇప్పుడు ఏం చేశారంటే, గూగుల్ ప్లే స్టోర్ ఎప్పుడైతే లింక్ తీసేశారో వెంటనే మన యొక్క అఫీషియల్ వెబ్సైట్ని తీయలేరు కదా, గూగుల్ ప్లే స్టోర్ నుంచి యాప్ తీసేవచ్చు, కానీ వెబ్సైట్ని తీయలేరు కదా. సో ఆ వెబ్సైట్లో యాప్ లింక్ ఇచ్చారు, అక్కడి నుంచి డౌన్లోడ్ చేసుకుని ఎవరైనా ఇన్స్టాల్ చేసుకోవచ్చు. సో ఇన్స్టాల్ చేసుకుని వర్క్ కూడా చేసుకోవచ్చు అనమాట. కాబట్టి ఎండి సార్ జైల్లో ఉన్న, ప్రాబ్లమేటిక్గా ఉన్న, కంపెనీ మీద అలిగేషన్స్ వస్తున్నా, ఎన్ని జరుగుతున్నా యాప్ అనేది సక్సెస్ఫుల్గా రన్ అవుతూనే ఉంది. చిన్న చిన్న టెక్నికల్ ఇష్యూస్ వస్తే అది కామన్ థింగే. సో ఎండి సార్ బయట ఉన్నప్పుడు జరిగింది, లోపల ఉన్నప్పుడు జరుగుతుంది. ఆ టెక్నికల్ ఇష్యూస్ అనేది మనం ఏం చేయలేమన్నమాట. అది టెక్నికల్ డిపార్ట్మెంట్ వాళ్ళు చూసుకుంటున్నారు. 1 hour 2 hours అటు ఇటుగా వాళ్ళైతే సాల్వ్ చేసుకుంటూ వస్తున్నారనమాట. సో సంతోషకరమైన విషయమే. కాకపోతే మనందరికీ ఇంకొక ఇదేంటంటే, ఎన్ని జరిగితే మాకు ఎందుకబ్బా, మాకు పేమెంట్లు కావాలా, ఆయన ఎలా పోతే మాకేంటి, చస్తే ఏంటి, బతికితే ఏంటి, నాకు నా డబ్బులు పేమెంట్ కావాలి అని మనలో ఒక 30% ఆఫ్ the people ఉన్నారు. సో అలాంటి వాళ్ళందరికీ నేను చెప్తుంది ఏంటి అంటే, వాళ్ళకి ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. మనం ఒక వ్యక్తికి అప్పు ఇచ్చాం అనుకుందాం, ఎగ్జాంపుల్ మాత్రమే. మనం ఒక వ్యక్తికి అప్పు ఇచ్చాం, ఒక పెద్ద ఆయనకి. ఓకే, ఆయనకు ఒక ఇద్దరు పిల్లలు, ముగ్గురు పిల్లలు ఉన్నారు. ఆ వ్యక్తి హఠాత్తుగా చనిపోయారు. మనం చనిపోయినప్పుడు శవం దగ్గరికి వెళ్ళి కూర్చొని వాళ్ళ పిల్లల్ని, నా డబ్బులు ఇస్తే కానీ ఇక్కడి నుంచి శవాన్ని తీయడానికి లేదు అని అంటే ఎంత దరిద్రంగా ఉంటుందో. ఇప్పుడు ఎండి సార్ జైల్లో ఉన్నప్పుడు నువ్వు సత్తే చావు, బతికితే బతుకు, నాకు సంబంధం లేదు, నా పేమెంట్ నాకు ఇవ్వండి అనేది కూడా అంతే దరిద్రంగా ఉంటుంది, అంతకంటే ఎక్కువ దరిద్రంగా ఉంటుంది. సో ఏం చేయాలి, ఆ కార్యక్రమం అనేది పూర్తయిపోయిన తర్వాత, శవపేటికి మొత్తం తీసుకెళ్ళిపోయిన తర్వాత, కొంచెం వాళ్ళు ఒక 10-15 రోజుల తర్వాత వాళ్ళు కొంచెం నార్మల్గా కార్యాలు అవన్నీ చేసుకున్న తర్వాత, సో వాళ్ళని కూర్చోబెట్టి, సో అండ్ సో ఇది నేను మీ నాన్నగారు ఉన్నప్పుడు మీ నాన్నగారికి ఎంత నేను అప్పుగా ఇవ్వడం జరిగింది, సో దానికి సంబంధించిన ప్రామిసరీ నోటు ఏదో ఒకటి చూపించడమో, లేకపోతే ఏది లేకపోతే దానికి సంబంధించిన సాక్ష్యాధారాలు చూపించి, సో ఇంత ఇవ్వాలి, సో నా పరిస్థితి ఇది, సో మీరు డెఫినెట్గా దీన్ని క్లియర్ చేస్తారనుకుంటున్నాను అని చెప్పేసి వాళ్ళ విషయానికి తీసుకెళ్తే ఒక పద్ధతిగా ఉంటుంది, వాళ్ళు కూడా క్లియర్ చేస్తారు. అలాగే ఎండి సార్ బయటకు వచ్చిన తర్వాత దాని గురించి డెఫినెట్గా మాట్లాడుతారు. ఆయన బయటకు వచ్చిన తర్వాత బయట ఉండి కూడా పేమెంట్లు ఇవ్వకపోతే మాత్రం అప్పుడు కంపల్సరీగా ప్రశ్నించే అవకాశం మనందరికీ ఉంటుంది, గట్టిగా ప్రశ్నించవచ్చు. ఆయన ఇంకా రాలేదు, వెయిట్ చేద్దాం. సో కంగారు పడకండి, ఉంటాయి ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయి, ఎందుకంటే డబ్బే ప్రాబ్లం అందరికీ కూడా. సో మనందరం కూడా myv3ads కంపెనీకి ఎందుకు వచ్చామంటే ఒక మంచి లైఫ్ కోసం, అవునా కదా? మీ అందరికీ తెలుసు, నాకు తెలుసు, ఆ ప్రోడక్ట్ కోసం అయితే కాదు, ప్రోడక్ట్ తీసుకున్నాము అది ఒక బిజినెస్ కోసం అని చెప్పేసి, కానీ అందరం వచ్చేది ప్రోడక్ట్ కోసం అయితే కాదు, ఒక మంచి లైఫ్ సెటిల్ చేసుకుందాం అని చెప్పేసి వచ్చాము, అవునా కదా? సో అలాంటి సిచ్యువేషన్లో చిన్న చిన్న ప్రాబ్లమ్స్ ఎదురైనప్పుడు మనం తప్పకుండా దానికి యాక్సెప్ట్ చేయాలి, ఓకేనా? సో ఎవరు మీ హోప్ను వదులుకోకండి, డెఫినెట్గా మీరు మీ వర్క్ మీరు చేసుకోండి, ఓకేనా? సో ఇంకొక మ్యాక్సిమం ఇంకొక మహా అయితే ఇంకొక 20 డేస్ అనమాట, అంతేనా? ఇంకొక 20 డేస్. ఈ 20 డేస్లో మనకి కంపెనీ గురించి మొత్తం ఓవరాల్ ఇన్ఫర్మేషన్ తెలుస్తుంది, ఎండి సార్ బయటికి రావడం రాకపోవడం ఏంటి జరుగుతుంది మొత్తం తెలుస్తుంది. సో ఆ తర్వాత మనం మళ్ళీ మాట్లాడదాం. ఏమైనా అప్డేట్స్ ఉంటే డెఫినెట్గా మీకు ఇందులో మన ఛానల్లో ఫార్వర్డ్ చేస్తాను. సబ్స్క్రైబ్ చేసుకొని మీ టీం అందరికీ కూడా ఛానల్ని అలాగే వీడియోని కూడా ఫార్వర్డ్ చేయండి. మరొకసారి మీ అందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. అండ్ ఆల్సో ఫైనల్గా మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుని డబ్బులు సంపాదించాలంటే మిగతా కంపెనీస్ లైక్ ఏదైతే నెట్వర్క్ మార్కెటింగ్ కంపెనీస్ ఉన్నాయో వాటిలో వర్క్ చేసుకున్నప్పటికీ కూడా పార్ట్ టైం జాబ్స్ కోసం చూస్తున్న వాళ్ళకి యూట్యూబ్ అనేది ఒక బిగ్గెస్ట్ ఆపర్చునిటీ అండి. సో మీరు ఈ యూట్యూబ్లో ఇప్పుడు మీరు చూస్తున్న యూట్యూబ్ ద్వారానే డబ్బులు సంపాదించవచ్చు. అదొక సపరేట్ సబ్జెక్ట్ అనమాట, ఒక మంచి business opportunity, that too zero investment అనమాట. యూట్యూబ్ అనేది జీరో ఇన్వెస్ట్మెంట్ అండి. సో మీరు యూట్యూబ్ గురించి పర్ఫెక్ట్గా నేర్చుకోగలిగితే మీరు యూట్యూబ్ ద్వారానే డబ్బులు సంపాదించవచ్చు, యూట్యూబ్లోనే మీరు సెటిల్ అయిపోవచ్చు, ఇంటి దగ్గర నుంచే వర్క్ చేసుకుంటారు. మరి అలాంటి ఒక మంచి యూట్యూబ్ కోర్స్ని మీరు నేర్చుకోవాలనుకుంటే డిస్క్రిప్షన్ బాక్స్లో లింక్ ఇస్తాను, ఆ లింక్ క్లిక్ చేసి మీరు కోర్స్ని బై చేసుకోండి. ఎలా బై చేసుకోవాలి ఏంటనేది ఇప్పుడు మీకు వీడియోలో పిన్ చేస్తాను, డెఫినెట్గా చూడండి, ఓకేనా? Wish all the best guys and thank you so much. Jai Hind. Video close చేసే ముందు డిస్క్రిప్షన్ బాక్స్లో నేను మీకు shorttimeworks.com website link ఇస్తాను. ఆ లింక్ క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా ఉంటుంది. మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకొని డబ్బులు సంపాదించాలంటే one of the best platform ఏంటి అంటే యూట్యూబ్ అండి. మీరు ఇప్పుడు చూస్తున్న యూట్యూబ్ ద్వారా మీరు డబ్బులు సంపాదించుకోవచ్చు. చాలా ఈజీ ప్రాసెస్లో నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. ఈ కోర్స్ మీరు డెఫినెట్గా తీసుకోండి. మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకొని డబ్బులు సంపాదించాలనుకుంటే మీకు వెబ్సైట్ ఈ విధంగా ఉంటుంది. ఇక్కడ మీకు ఎన్రోల్ అనే బటన్ ఉంటుంది. సో దీని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు కోర్స్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. ఇక్కడ చూడండి, కంప్లీట్ గైడ్ టు యూట్యూబ్ అని చెప్పేసి ఉంటుంది. సో మీకు ఒక ఇంట్రడక్షన్ వీడియో కూడా ఉంటుంది. మీరు కావాలంటే ఈ వీడియో కూడా చూడొచ్చు if in case మీకు ఇంట్రెస్ట్ ఉంది అనుకుంటే. లేదనుకుంటే డైరెక్ట్గా మీరు కిందకు వచ్చేసి ఇక్కడ మీకు బై now అనే బటన్ ఉంటుంది. ఓకే, సో యాక్చువల్గా కోర్స్ కాస్ట్ వచ్చేసరికి 2000 రూపీస్ ఉంటుందండి. ఇది వన్ టైం పర్చేజ్. ఇది ఒకసారి మాత్రం మీరు 2000 రూపీస్ పెట్టి కోర్స్ తీసుకుంటే మీకు లైఫ్ టైం యాక్సెస్ ఉంటుంది. అలాగే మీకు 1 year support ఉంటుంది. మీరు యూట్యూబ్లో సక్సెస్ అయ్యేంత వరకు, యూట్యూబ్ నుంచి మీరు డబ్బులు సంపాదించుకునేంత వరకు నేను మీకు వాట్సాప్ ద్వారా సపోర్ట్ ఉంటుంది. మ్యాక్సిమం 1 year support సరిపోతుంది మీకు. సో సరిపోకపోయినా మీకు లైఫ్ టైం సపోర్ట్ ఇవ్వడానికి నేను సిద్ధంగా ఉన్నాను. బట్ మీరు మేము చెప్పినట్టుగా వర్క్ చేస్తే మీకు 100% యూట్యూబ్ ద్వారా డబ్బులు సంపాదించుకోవచ్చు అండి. సో ఇక్కడ మీరు బై now అని బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. అండ్ ఆల్సో మీరు యూట్యూబ్ నుంచి కాకుండా ఈ పర్టికులర్ ప్లాట్ఫామ్ ద్వారా, ఇప్పుడు మీరు చూస్తున్న ప్లాట్ఫామ్ ద్వారా అఫిలియేట్ మార్కెటర్గా జాయిన్ అయ్యి మీరు నెలకి 50,000 రూపాయల దాకా సంపాదించవచ్చండి ఫ్రమ్ డే వన్. ఈరోజు మీరు కోర్స్ తీసుకుంటే రేపటి నుంచే మీరు రోజుకు 1000 రూపాయల నుంచి 2000 3000 అని సంపాదించవచ్చు. వన్స్ మీరు కోర్స్ తీసుకున్న తర్వాత అది ఎలా సంపాదించాలి ఏంటి అనేది మీకు కోర్స్ వీడియోస్లో ఉంటుంది. మీకు ఒకవేళ ఏమైనా అర్థం కాకపోతే డిస్క్రిప్షన్ బాక్స్లో నా వాట్సాప్ నెంబర్ ఉంటుంది, నా వాట్సాప్ నెంబర్కి ఒకసారి మెసేజ్ చేయండి. సో వన్స్ అయిపోయిన తర్వాత ఇక్కడ మీరు బై now అని బటన్ క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మిమ్మల్ని రిజిస్ట్రేషన్ అవ్వమని చెప్తుంది. సో మీరు ఆల్రెడీ మీకు అకౌంట్ ఉంటే సైన్ ఇన్ అవ్వచ్చు, లేదా రిజిస్ట్రేషన్ అవ్వని బటన్ క్లిక్ చేయొచ్చు. ఇంకా సింపుల్ ఏంటి అంటే ఇక్కడ కంటిన్యూ విత్ గూగుల్ అనే ఆప్షన్ చూడండి, కంటిన్యూ విత్ గూగుల్ అని చెప్పేసి దాని మీద క్లిక్ చేయండి. ఓకే, సో క్లిక్ చేసిన తర్వాత మీ మొబైల్లో ఏ ఈమెయిల్ ఐడీస్ ఉన్నాయో ఈమెయిల్ ఐడీస్ మొత్తం చూపిస్తుంది. సో ఏదో ఒక ఈమెయిల్ ఐడి చూస్ చేసుకోండి. మోస్ట్లీ మీ మెయిన్ ఈమెయిల్ ఐడి చూస్ చేసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ నేను ఈమెయిల్ ఐడి చూస్ చేసుకుంటున్నాను. క్లిక్ చేసిన వెంటనే మనకు ఆటోమేటిక్గా అకౌంట్ అయితే క్రియేట్ అయిపోతుంది మీకు shorttimeworks.com వెబ్సైట్లో. అకౌంట్ క్రియేట్ అయిన తర్వాత మళ్ళీ సేమ్ పేజ్ మీకు ఓపెన్ అవుతుంది. మళ్ళీ ఒకసారి మీరు కిందకి వెళ్ళి ఇక్కడ వ్యూ కార్ట్ అనే బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఓకే, వన్స్ క్లిక్ చేసిన తర్వాత మీకు మళ్ళీ కిందకు వస్తే మీకు కాంటాక్ట్ ఇన్ఫర్మేషన్ అడుగుతుందండి. మీరు ఈ డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేయాల్సి ఉంటుంది అనమాట. కంట్రీ, ఫుల్ ఫస్ట్ నేము, అలాగే last name, address, city, state, postal code, phone number, ఈ మొత్తం ఫిల్ చేయండి. ఫోన్ నెంబర్ కూడా కంపల్సరీగా ఫిల్ చేయండి. ఓకే, సో ఫిల్ చేసిన తర్వాత మీరు కిందకు వస్తే మీకు ఇది ఫోన్పే పేమెంట్ సొల్యూషన్స్ అండి, 100% సెక్యూర్ అనమాట. సో మీకు డైరెక్ట్గా ఫోన్పే వాళ్ళకి కనెక్ట్ అయి ఉంటుంది మీకు. సో అండ్ ఆఫ్టర్ that ఇక్కడ మీకు చూసినట్లయితే ప్లేస్ అండ్ ఆర్డర్ అని బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఓకే, సో క్లిక్ నేను డీటెయిల్స్ మొత్తం ఫిల్ చేశాను. ఫిల్ చేసిన తర్వాత ఇక్కడ నేను ప్లేస్ అండ్ ఆర్డర్ బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేస్తున్నాను నేను. ఓకే, క్లిక్ చేసిన తర్వాత మనకి పేమెంట్ ఆప్షన్స్ అయితే తీసుకుంటుందండి. సో మీరు ఫోన్పే ద్వారా కానివ్వండి, గూగుల్ పే ద్వారా కానివ్వండి, పేటిఎం ద్వారా మీరు ఎలాగైనా పే చేయొచ్చు. సో జస్ట్ సింపుల్గా మీరు ఇక్కడ ఫోన్పే బటన్ క్లిక్ చేయండి, లేదా గూగుల్ పే మీ ఇష్టం అనమాట. మోస్ట్లీ ఫోన్పేనే చూస్ చేసుకోండి. సో ఎందుకంటే మనం ఫోన్పేతో ఇంటిగ్రేట్ అయి ఉన్నాం కాబట్టి మీకు పేమెంట్స్ అనేవి చాలా ఈజీగా అవుతాయి. సో ఫోన్పే మీద క్లిక్ చేసుకొని ఇక్కడ మీరు పే 199 అని చెప్పేసి ఉంది కదా కిందన, దాని మీద క్లిక్ చేయండి. సో క్లిక్ చేస్తే మీకు డైరెక్ట్గా ఫోన్పే యాప్లోకి తీసుకెళ్తుందండి. అక్కడ మీరు పే చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీరు పే 199 అని చెప్పేసి ఉంది కదా, సో దాని మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసి మీరు యూపీఐ అడ్రస్ అంటే I mean మీ యొక్క పాస్వర్డ్ ఎంటర్ చేస్తే మీకు వెంటనే పేమెంట్ అనేది కంప్లీట్ అయిపోతుంది. పేమెంట్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మీకు సో మీకు పేమెంట్ కంప్లీట్ అయిన తర్వాత ఈ విధంగా ఓపెన్ అవుతుంది. మీరు ఎక్కడ చూడాలంటే కోర్స్ వీడియోస్ అనేది కొంచెం ఎలా స్లైడ్కి స్క్రోల్ చేయండి. ఇక్కడ మీకు మీ పేరు అయితే ఉంటుంది అనమాట. సో మీరు అయితే నేను చూసుకునే దాన్ని మీద క్లిక్ చేశారనుకోండి, ఇక్కడ మీకు చూడండి ఎన్రోల్డ్ కోర్సెస్ అని ఉంటుంది అనమాట. Okay, so third option enrolled courses. If in case మీకు ఏదైనా డౌట్ ఉంటే నా నెంబర్ మీ దగ్గర ఉంటుంది కాబట్టి డిస్క్రిప్షన్లో కూడా ఉంటుంది, వాట్సాప్ చేయండి. సో ఎన్రోల్డ్ కోర్సెస్ మీద క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా కోర్స్ కంటెంట్ అయితే ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇక్కడ మీకు స్టార్ట్ లెర్నింగ్ అనే బటన్ ఉంటుంది, దాని మీద క్లిక్ చేయండి. ఓకే, దాని మీద క్లిక్ చేస్తే మీకు కోర్స్ వీడియోస్ ఓపెన్ అవుతుంది అనమాట. సో వన్ బై వన్ ఒక్క సో మీకు స్టెప్ బై స్టెప్ వీడియోస్ ఉంటాయి. ఒక్కొక్క వీడియో చూసుకుంటూ వెళ్తే మీకు ఈజీగా అర్థమైపోతుంది అనమాట. ఇది ఫర్ ఎగ్జాంపుల్ ఇది ఫస్ట్ వీడియో. ఈ వీడియో అయిపోయిన తర్వాత ఇక్కడ మీకు కింద నెక్స్ట్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. సో వీడియోస్ చూసి మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుని డబ్బులు సంపాదించుకోవచ్చు యూట్యూబ్ ద్వారా. మీకు వీడియో కోర్సులో పూర్తిగా ఎక్స్ప్లెయిన్ చేసామండి. మీకు ఏదైనా డౌట్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి, 100% జెన్యూన్గా ఉంటుంది. అండ్ ఆఫ్టర్ that మీరు ఈ వీడియోస్ అన్నింటి తర్వాత లాస్ట్లో మీకు అఫిలియేట్గా జాయిన్ అయ్యి ఈ పర్టికులర్ ప్లాట్ఫామ్లోనే ఫ్రీగా అఫిలియేట్గా జాయిన్ అయ్యి మీరు ఏ విధంగా డబ్బులు సంపాదించవచ్చు అని చెప్పేసి చివరిలో వీడియోస్ ఉంటాయన్నమాట. సో ఈ రోజు మీరు కోర్స్ తీసుకుంటే రేపటి నుంచి మీరు డబ్బులు సంపాదించవచ్చు సో మన యొక్క అఫిలియేట్ బిజినెస్లో. ఓకే, సో లాస్ట్ 3 వీడియోస్ ఉంటే ఆ వీడియోస్ చూడండి. ఇన్కేస్ మీకు ఆ వీడియోస్ దొరకకపోతే నాకు వాట్సాప్ చేస్తే మీకు ఆ వీడియోస్ అనేది డైరెక్ట్గా పంపిస్తాను. సో ఎలా రిజిస్ట్రేషన్ అవ్వాలి ఏంటి అని చెప్పేసి అది కూడా మీకు చెప్పేస్తాను. సో 100% జెన్యున్గా మీరు ఇంటి దగ్గర నుంచి వర్క్ చేసుకుని డబ్బులు సంపాదించాలనుకుంటే మాత్రం YouTube is the one and only option అండి. మీరు మిగతా వేటి గురించి మీరు ఎతకమాకండి. అసలు మిగతా కంపెనీస్లో వర్క్ చేసి చేసి మనందరం విసిగిపోయాం కాబట్టి సో మీ అందరికీ సొంతంగా యూట్యూబ్ ఛానల్స్ ఉండాలి, మీ అందరికీ యూట్యూబ్ నుంచి డబ్బులు రావాలి, అది నా మెయిన్ ఏమంట. సో కాబట్టి డెఫినెట్గా ఈ కోర్స్ తీసుకోండి. ఏమైనా డౌట్స్ ఉంటే నాకు వాట్సాప్ చేయండి. ఓకేనా? All the best.